శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పనిలో కాస్త ఇబ్బంది ఎదుర్కోబోతూ ఉంది. కానీ దానిని మీరు మీ బుద్ధి కుశలతతో అధిగమించగలుగుతారు. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు మంచి ఫలితాలను పొందేటటువంటి అవకాశమే సూచిస్తోంది. ముఖ్యంగా మీ పని శైలితో రేపటి రోజున ఉన్నతాధికారులను మీరైతే ఆకట్టుకోగలుగుతారు. ముఖ్యంగా మీరు చేసేటటువంటి పనుల కారణంగా మీ బాస్ మిమ్మల్ని అభినందిస్తారు. సమాజంలో కుంభరాశి వాళ్లకు రేపటి రోజున గౌరవం లభించబోతూ ఉంది. ముఖ్యంగా వ్యక్తిగత సంబంధాలకు మీకు చాలా మంచి రోజుగా ఉండబోతూ ఉంది. అందమైన ప్రేమ ప్రారంభం కాబోతూ ఉంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే మీరు రేపటి రోజున మీ ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. పెద్ద సమస్య అనేది ఏమీ ఉండదు. రేపటి రోజున మీరు మీరు చేసేటటువంటి పనులపైనే దృష్టి పెట్టాలి. ఇక వ్యాపారంలో మీ పనిని ముందుకు తీసుకెళ్లడానికి కొత్త ప్రణాళికలను అమలు చేస్తారు. ఇది మీ బ్యాంక్ బ్యాలెన్స్ను పెంచుతుంది. మీ పనిని మెరుగుపరుచుకోవడానికి నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు మీ ఆరోగ్యాన్ని మాత్రం రేపటి రోజున జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైనా కొత్తగా పని మీరు ప్రారంభించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. సోదరులతో విభేదాలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆర్థిక పరిస్థితి అనేది కాస్త గందరగోళంగా మారవచ్చు. ఏ పని మీరు చేపట్టినా గానీ ముందుకు సాగక కాస్త నిరాశ చెందుతారు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మీ పనులు కాస్త మందగించవచ్చు. ఇక వ్యాపారాలు కానీ ఉద్యోగాలలో కానీ కొన్ని చికాకులు కలుగుతాయి. కుంభరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా కాస్త ప్రోత్సాహకరంగా మారుతుంది. ఇక ముఖ్యంగా రేపటి రోజున షేర్లు కానీ భూములు కానీ క్రయ విక్రయాలలో మీకు అనుకూల పరిస్థితులు ఏర్పడనున్నాయి. పెట్టుబడులు పెట్టడానికి కానీ లేదా ఇప్పటికే మీరు పెట్టిన వాటికి విక్రయించడంగా కానీ ఇది మంచి సమయంగా మారవచ్చు. ముఖ్యంగా మీరు చేసే పనులలో లాభాలు సాధించే అవకాశం కనబడుతోంది. సామాజిక జీవనంలో ఉత్సాహం పెరగనుంది. విందు వినోదాది కార్యక్రమాలలో మీరు పాల్గొనడం ద్వారా పాత స్నేహితులను మీరు కలుసుకోవడం ద్వారా కొత్త పరిచయాలు మీకు ఏర్పడే అవకాశం కనబడుతోంది. ఈ సందర్భాలు మీకు ఆనందాన్ని మాత్రమే కలిగింపజేయడమే కాకుండా భవిష్యత్తులో మీకు ఉపయోగపడేటటువంటి పరిచయాలను కూడా అందజేయనున్నాయి.
రేపటి రోజున కుంభరాశి వారికి లాభదాయకమైనటువంటి రోజుగానే మారబోతుంది. అలాగే కొన్ని మిశ్రమ ఫలితాలు కూడా ఉండనున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున హడావిడిగా ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోవద్దు. ఏ పని చేస్తూ ఉన్నా, ఏ ఆలోచన చేస్తూ ఉన్నా కాస్త ఆలోచన చేసి నిర్ణయం అనేది తీసుకోవాలి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు కాస్త మిశ్రమ ఫలితాలే ఉంటాయి. శ్రమ, అంకిత భావంతో మీరు చేసే పనులు రేపటి రోజున సత్ఫలితాలను అందజేస్తాయి. ఇక కుటుంబ జీవితంలో కూడా వీరికి చూస్తే గనుక బాధ్యతలు పెరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబంగా కానీ లేదా మీ స్నేహితులతో కానీ ట్రిప్కి వెళ్ళేటటువంటి ప్లాన్ చేసే సూచన కనబడుతోంది. కుంభరాశి వాళ్లకు మీ పూర్వీకుల యొక్క ఆస్తి లభించడం ద్వారా మీకు రేపటి రోజున ఆర్థిక వృద్ధి అనేది కలుగుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు వృత్తిలో కొత్త విజయాలు సాధించగలుగుతారు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయడం, అలాగే రేపటి రోజున మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా శ్రీరామ మందిరానికి వెళ్ళి శ్రీరాముడికి అర్చన చేయించడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.